అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం హులికళ్లు పంచాయతీ మల్లికార్జునపల్లి డ్వాక్రా మహిళా సంఘాల మహిళలు కెనరా బ్యాంక్ ఎదుట రాస్తారోకో నిర్వహించారు. వెలుగు అధికారులు, బ్యాంక్ అధికారులు కుమ్మక్కై మహిళా సంఘాల సొమ్మును స్వాహా చేయడంపై ఇరవై ఒక్క మహిళా సంఘాల నాయకులు బ్యాంక్ ఎదుట బైఠాయించి ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్యాంకు ఎదుట ప్రధాన రహదారిపై బైఠాయించి బ్యాంక్ అధికారులకు, వెలుగు అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మహిళా సంఘాల నాయకులు బ్యాంకును బంద్ చేసి రోడ్డుపై బైఠాయించడంతో వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో తీవ్ర ఉధృత వాతావరణం నెలకొనడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. పోలీసులు, బ్యాంక్ అధికారులకు మహిళా సంఘాల నాయకులకు మధ్య తీరో వాగ్వాదం చోటు చేసుకుంది. దాదాపు గంటపాటు రోడ్డుపై బైఠాయించి అనంతరం పట్టణ పోలీస్ స్టేషన్కు చేరుకుని ఫిర్యాదు చేశారు. దాదాపు రెండు కోట్ల రూపాయలు యానిమేటర్ ఎర్రిస్వామి, బ్యాంక్ అధికారులు చేతివాటం ప్రదర్శించారన్నారు. గతంలో పాత సంతకాలను ఫోర్జరీ చేసి డబ్బులు స్వాహా చేశారని మహిళా సంఘాల నాయకులు ఆరోపించారు. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితుల్లో మహిళా సంఘాలు నడుపుతున్నామని బ్యాంక్ అధికారులు ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు.
బ్యాంక్ వాళ్ళు కమాండ్ అయ్యేతలకే కదా వచ్చిండేది అది డబ్బు వానికే.
బ్యాంక్ మేనేజర్ తలారి దొణతిమప్ప మాట్లాడుతూ ఈ విషయంపై ఆడిట్ నిర్వహించి మహిళా సంఘాల నాయకులకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో మహిళా సంఘాల నాయకులు శాంతించి వెనుతిరిగారు.
ఏదో మీ అకౌంట్ నుండి మా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయి వస్తుందేమో, మేము లేకున్నావుడా ఈ మడి పాస్బుక్ తీసుకుంటాము, వస్తాయి అట్లా నీ డబ్బులు. మీకు తెలుకుంది ఏముంది, ఇది జరిగిండేది, ఇది మోసం కాదా? ఇప్పుడు మేము ఒక నెల కట్టలేదంటే వాళ్ళు ఇంటికి వచ్చి కూర్చుంటారు కదా బ్యాంక్ వాళ్ళ. మరి ఎట్లు రాలేదు వాళ్ళ? ఇన్ని రోజులు ఎట్లు మూసిపెట్టారు వాళ్ళ? పాతోళ్ళు ఉండి అంటారు, పాతోళ్ళు ఎవరు పెట్టినాడు అనేది వాళ్ళకి తెలియదా? బిడ్ ఆఫీసర్నే పిల్లంపి పాతోళ్ళు ఎవరు పదేళ్ల కింద వాళ్ళు కూడా పిల్లంపి మీరు పెట్టిన వాళ్ళకి తెలీదా వాళ్ళని? నిన్న అట్లా అంటే ఏమంటారు? ఈ సారాలు వచ్చిన వాళ్ళు కూడా మా ఉద్యోగాలు పోతాయంటారు, మా జీవితం నాశనం అయిపోయింది, మాకెవరు కట్టించేవాళ్ళు ఇప్పుడు చెప్ప.
కాదు కాదు, పాత సీలు వేరే సీల్ మారించుకుని డబ్బులు తీసుకొని ఎట్లా ఇస్తారు సార్? సీలు వేరే చేపించుకున్నాడంట. ఎట్లా ఎట్లా ఇచ్చారు వీళ్ళు బ్యాంక్ వాళ్ళు? కానీ
మరి ఎవరు చెప్పించింటారు ఇవన్నీ? మేము చెప్పించింటామా? ఒగురు వాళ్ళు తినిండేది వాడు, ఎన్నూరు వాళ్ళు తిన్నాడా? ఇట్లంపల్లి తిన్నాడా? మనూరు తిన్నాడా? కళ్యాణదుర్గం తిన్నాడా? నిన్న చెప్పు తీసుకొని వేసిపోయింది కళ్యాణదుర్గం బాయల్లో వచ్చి మన ఊర్లోకే వచ్చి వేసిపోయింది చెప్పు తీసుకొని. మన పోలీసు వాళ్ళు కూడా ఇటుకే రమ్మన్నా మాట్లాడతామా? పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి నిలబడొచ్చుడా.
మేము ఈడే కడతాము, ఈడే అడుగుతాం సార్. మేము మీరు ఎక్కడే పోలేదు. మేము అసలు ఇది- దీన్ని ఇది బయట పెట్టిన నుంచి ఆడవాళ్ళు పనే లేదు అసలు.
కళ్యాణదుర్గము కెనరా బ్యాంక్ దగ్గర బ్యాంక్ మాది. ఈ బ్యాంక్ లో మా ఖాతా ఉంది సంఘం తరఫున. ఈ బ్యాంక్ లో ఎరుస్వామి అనే అతను యానిమేటర్ దీంట్లో పనిచేస్తున్నాడు. ఆయన మా డబ్బులు తిన్నాడు, ఇరవై రెండు సంఘాలు తిన్నాడు. కాబట్టి ఈ బ్యాంక్ లో ఉండే మేనేజర్లు కూడా సరి పట్టించుకోలేదు. మేము దాన్ని తిరిగినాం చాలా సార్లు. కాబట్టి ఇప్పుడు ఈ మీడియా ముందుకు వచ్చినాము, ధర్నా చేస్తున్నాము. మాకు మీరే న్యాయం చేయాలి సార్. పెద్ద అధికారులు ఎవరైనా కూడా మాకు న్యాయం జరగాలని మీడియా ముందు. అది ఎవరని చెప్పలేము సార్. బ్యాంక్ వాళ్ళన ఆయన కలిసినారని మాకు తెలీదు. మొత్తానికైతే ఎరుస్వామికే మాకు హ్యాండ్ ఓవర్ చేసినాం మేము డబ్బులు. అలా అంటే డ్రా చేయాలా, అకౌంట్లోకి వేయాలా అని పెట్టించుకుంటారు కదా సార్. మేము అలా పెట్టింటాము, మాకు తెలియక పెట్టినాము. అవి ఆయన వేరే రకంగా వాడుకున్నాడు. బ్యాంక్ వాళ్ళు బ్యాంక్ దగ్గరికి వచ్చిన తర్వాత బ్యాంక్ వాళ్ళు ఆయన ఎంత తిన్నాడో అంత ఆయనతో కట్టించుకోండి, మేము ఎంత ఇచ్చినామో అంత మాత్రం రికవర్ చేస్తాము. మేము కొత్తోళ్ళు, పాతోళ్ళు ఏమో తెలీదు, పాతోళ్ళ విషయాలు ఇవన్నీ పాతోళ్ళు ఏమైనా చేసినారని అంటున్నారు సార్.
నా పేరు తలారి దంతిమప్ప. నేను కెనరా బ్యాంక్లో మేనేజర్గా పనిచేస్తున్నాను. ఆ, వచ్చిన నేను జాయిన్ అయ్యి ఒక నలభై రోజులు అయింది. బ్యాంకులో మల్లికార్జునపల్లి అనే ఒక విలేజ్ నుంచి కొన్ని అభియోగాలు వస్తున్నాయి. అక్కడ యానిమేటర్గా లక్ష్మీ నరసింహ భర్త ఎరిస్వామి మెంబర్స్ నుంచి కంతులు కలెక్ట్ చేసి బ్యాంకుకు కట్టలేదని అభియోగాలు ఉన్నాయి. వాళ్ళు రాతపూర్వకంగా రాసిస్తే బ్యాంకుకి మేము బ్యాంక్ సైడ్ నుంచి ఎంక్వైరీ చేస్తాము. ఎంక్వైరీ చేసి వాళ్ళకు న్యాయం చేస్తాము అని తెలియజేస్తున్నాం బ్యాంక్ తరఫున.